నమస్కారం. 1947 ఆగస్టు 15 తారీఖు నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు. మరి భారతదేశంలో నడిబొడ్డులో ఉన్న నిజాం సంస్థానానికి మాత్రం 1948 సెప్టెంబర్ 17 వరకు స్వాతంత్రం రాలేదు. మరి ఇక్కడున్న ప్రజలందరూ నిజాం నిరంకుశ పాలనలో నలిగిపోతున్నారు. కాసిం రజ్వీ సేనల ద్వారా ఇబ్బంది పడుతున్నారు. వందే మాతరం అంటే అప్పుడు నేరమైంది. భారత్ మాతాకి జై అంటే శిక్షించే పరిస్థితి ఉండే. మరి ఆ రోజు ప్రతి ప్రాంతంలో ఎక్కడనైతే స్వాతంత్రం కోసం తిరుగుబాటు జరిగిందో ఆ ప్రాంతాలలో సామూహిక ఉరివేయడం, అదే రకంగా సామూహిక కాల్పులు, అదే రకంగా telangana ప్రాంత మహిళలను నగ్నంగా బతుకమ్మలాడించడం, మరి ఈ కార్యక్రమాలన్నీ మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక కూడా సుమారు 16 నెలలు ఏదైతే telangana ప్రాంతం, అదే రకంగా మహారాష్ట్ర ప్రాంతం, అదే రకంగా కర్ణాటక ప్రాంతం, మూడు ప్రాంతాలలో కలయికగా ఉన్న నిజాం సంస్థానం మాత్రం స్వతంత్రం రాకుండా వాళ్ళ కబంధ హస్తా.